వర్షాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలనే ధరించండి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయినటువంటి పరిస్థితి విజయవాడలో జరిగినటువంటి గులక రాయికి సంబంధించినటువంటి కేసు ఈ రోజు కోర్టులో విచారణ జరిగినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవడం చాలా ఇష్టమేమో జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఎయిర్పోర్ట్లో కోడికత్తికి సంబంధించిన అంశంలో ఒక వ్యక్తి ఆయన పేరు శ్రీనివాసు ఆయన కూడా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి తర్వాత గులకరాయకి సంబంధించినటువంటి విషయంలో రాయ్ వేసినటువంటి వ్యక్తి పేరు సతీష్ జగన్మోహన్ రెడ్డికి ఎస్ అనేటటువంటి ఒక పదం పూర్తి స్థాయిలో అచ్చుబాటు వస్తున్నది కలిసి వస్తున్నది అప్పుడేమో సీను ఇప్పుడు సతీష్ సో ఈ గులకరాయికి సంబంధించినటువంటి విషయంలో నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ సీనియర్ జర్నలిస్ట్ నాతో పాటు కటా కార్తిక ఉన్నారు కార్తికన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం కార్తికన మొత్తానికి కోర్టులో ఈకి సంబంధించినటువంటి కేసు మళ్ళీ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి విచారణ కూడా జరిగింది అసలు ఏం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిండు బయట పడ్డది అసలు చీకటి కోణం అనేటటువంటి చర్చ వినబడుతున్నది ఏం జరిగింది అసలు కోర్టులో ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చింది ఎస్ ఇలా కోర్టులో సతీష్ తరఫున వాదించినటువంటి అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో అతనే కోడికత్తి శ్రీనివాస్ కేసులో కూడా రాయరు అతనే రాయరు ఈ కేసుని కావాలని టేకప్ చేసి వాదించాడు అతను చాలా క్లియర్ గా చెప్పాడు రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల కంటే ముందు కోడికత్తిని తన సెంటిమెంట్గా మార్చుకొని ఆ ఎన్నికల్లో సానుభూతిగా గెలుపొందాడు జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా అదే రాజకీయ లబ్ధి కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఈ పథకాలు రక్షిస్తూ ఉన్నాడు ఆ రోజు కోడికత్తి సీనిని శ్రీనివాసుని అక్రమంగా అన్యాయంగా జైలుకి పంపించాడు ఇలా సతీష్ని జైలుకి పంపించాడు అనేటువంటి విషయాన్ని కోర్టు ముందు చెప్పడం జరిగింది వాస్తవంగా ఆ లాయర్ చెప్పిన దాని ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్సీ బీసీల మధ్య ఏమాత్రం ప్రేమ ఉందనేటువంటి అద్భుతం అర్థమవుతా ఉంది ఆ రోజు కోడికత్తి విషయంలో నిందితుడిగా జైల్లో అనేక సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా ఇబ్బంది పడ్డ పట్ల శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతను ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ రాయిదాడి కేసులో నేను చేయలేదు మర్రు అంటున్నా సరే పోలీసులు అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సతీష్ అతను బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మరి ఎందుకు ఆ సామాజిక వర్గాల పట్ల అణగారిన వర్గాల పట్ల జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు అన్న విషయాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తా ఉన్నారు ఇలాయర్ క్లియర్ గా చెప్పాడు జగన్ గారి మీద దాడి జరిగింది నిజమే అయితే ఆ రాయి ఎక్కడుంది రాయినే పోలీసులు పట్టుకోలేకపోయారు రాయి విసిన వ్యక్తిని పట్టుకున్నట్టు చెప్తా ఉన్నారు అని చెప్పేసి నిజమే నేను డే వన్ నుంచి వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది రోజే నేను ప్రశ్నిస్తాను సహజంగా మీదే విఐపి మీద మాత్రమే కాదు తిరుబాయి నీ మీద నా మీద దాడి చేసినా సరే దారి చేసినటువంటి పదార్థాన్ని వస్తువుని ఖచ్చితంగా పోలీసులు స్వాధీనం చేసుకుంటారు ఎందుకంటే అది ఎవిడెన్స్ కింద పనికి వస్తుంది తర్వాత అనేక విషయాలను కనుక్కోవడానికి అది పనికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్వాధీనం చేసుకునే పని చేస్తారు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే రాయి విసిరితే అది జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది ఆ పక్కనే ఉన్నటువంటి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి మాజీ మంత్రి ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలింది తర్వాత మళ్ళీ అదే రాయి జగన్ గారి కాలుకి తగిరింది వీరందరికీ తగిన తర్వాత ఆ రాయి బలహీన పడి ఖచ్చితంగా కింద గారి పడేది వాస్తవానికి ఆ రాయి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన పగిలిపోయిందేమో పగిలి ఆయనకు తగిలింది తర్వాత ఆయన కాళ్ళకు కూడా తగిలినటువంటి పరిస్థితి అంటే ఇక్కడ విచిత్రం ఏంటంటే తిరుత్ ఒక విషయాన్ని మనం గమనించాలి నమ్మటానికి కూడా అవకాశం లేని ఒక విషయం ఏంటి అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి రక్షణగా రెండు మంది బలగాలు ఉన్నాయి అంటే విడతల వారీగా ఉన్నాయి రెండు వందల మంది పోలీసులను దాటుకొని అంటే రక్షణగా నిలబడ్డ వలయాలు ఇరవై బల ఇరవై వలయాలు నిలబడ్డాయి ఇరవై అంటే ఒక్కొక్క వలయంలో పది మంది ఉంటారు ఆ ఇరవై ఇంటి పది రెండు వందల మంది పోలీసులను దాటుకొని తర్వాత సామాన్య కార్యకర్తలు జనాలను దాటుకొని స్కూల్ దూరంగా ఉన్నటువంటి స్కూలు తక్క పక్కన ఉన్నటువంటి ఒక చెట్టు కింద నుంచి రాయి విసిరితే చెట్టు వెనకాల నుంచి రాయి విసిరితే అంత హైట్లో చాలా హైట్లో వాస్తవానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు మీద ఉన్నారు బస్సు మీద స్టేజ్ ఉంది స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు అంత హైట్ మీదకి పోయి రాయి జగన్మోహన్ రెడ్డి గారిని బలంగా తాకటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని రాయి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని వెల్లంపల్లి శ్రీనివాస్ గారు దాకినా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కాలనీ తాకి ఆ రాయి కనబడకుండా మాయమైపోయింది అనేటువంటిది పోలీసులు అరవై చెప్పిన కథనం ఇది నమ్మడానికి ఏమాత్రం అనే అవకాశం ఉందా నిజానికి అదే నిజమైతే అయితే ఇంకో విషయం కూడా మనం మాట్లాడుకుంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి లేకపోతే ఇతర ముఖ్యమంత్రులైనా కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఎట్లుంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా వాన పడుతుందంటే ఆ వాన పడుతున్న నేపథ్యంలో ఆయనకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ అన్నింటినీ కూడా క్యాన్సల్ చేసేటటువంటి సిచ్యువేషన్ కూడా చేస్తారు అక్కడ ఐదు నిమిషాల పాటు కరెంటు పోతే ఎంత ఉంటారు అసలు ఏం జరిగిందో పూర్తి స్థాయిలో ఇంటెలిజెన్స్ కూడా చెప్పాల్సింది దానికి చెప్పారు దానికి కట్ చెప్పారు ఆ రోజు పో మేమే కరెంట్ తీయమన్ను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తీగలు కరెంటు తీగలు ఆయన బస్సు మీద ప్రయాణం చేస్తున్నారు చాలా హైట్ మీద ప్రయాణం చేస్తున్నాడు కదా చాలా హైట్ మీద రోడ్ షో చేస్తున్నాడు కదా కరెంటు తీగలు తగిలే అవకాశం ఉందని కరెంటు తీపిచ్చామని చెప్పేశారు మరి కరెంటు తీసిన విషయం పోలీసులు కరెంటు తీపిస్తే అది రాయి విసిరే నిందితుడికి ఎలా తెలిసింది ఇస్తే పోలీసులన్న సమాచారం ఇవ్వాలి ఈ టైంలో కరెంటు పెద్దారా ఈ టైంలో రాయి విస్తారా అని లేదంటే వైసీపీ కీలక అన్న సమాచారం ఇవ్వాలి ఈ ఇద్దరు కాకుండా వేరే వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు కదా ఆ సీక్రెట్గా జరిగే పని కదా సీఎం గారి పర్యటన విషయంలో ఎలాంటి నిబంధనలు ఉండాలి అనేటువంటిది తెలిస్తే పోలీసులకన్నా తెలిసిద్ది లేదా వైసీపీలో కీలకమైన నాయకులకన్నా తెలిసిద్ది బయట వాళ్ళు తెలిసే అవకాశం ఉండదు కదా మరి బయట ఉన్నటువంటి ఒక నిందితుడికి ఒక సామాన్యుడికి ఎలా తెలిసింది ఆ సామాన్యుడు కరెంటు పోయిన సమయంలోనే రాయి వెళ్ళ విసిరాడు ఇది చాలామందికి అర్థం కాని విషయం సరే రాయి విసిరాడు ఒకటే రాయి విసిరాడు ఆ ఒకటే రాయి జగన్ గారికి తగిలింది వెల్లంపల్లి శ్రీనివాస్ గారి తగిలింది మళ్ళా జగన్ గారి కాడ తగిరింది అంత ఐటి మీద కూడా తగిలింది అంటే ఫస్ట్ సతీష్ని ఇండియా తరపున ఒలింపిక్స్కి పంపాలి ఇక్కడ ఉండాల్సిన కాదు అతన్ని ఖచ్చితంగా ఇండియా తరపున ఒలింపిక్స్కి పంపితే అంటే అతనిలో నేర ప్రభుత్వం కనుక బయటకు తీసేసి అరే నాయన నీ జీవితం మారిపోయే అవకాశం వచ్చింది నువ్వు మంచి కోసం ఉపయోగించే చెడు కోసం కాదు ఇలాంటి పనిని మంచి కోసం ఉపయోగించి ఒలింపిక్స్లో పాల్గో భారతదేశం తరపునని చెప్పేసి ఒలింప్క్స్కి సెలెక్ట్ చేసి పంపిస్తే భారతదేశాన్ని గోల్డ్ మెడల్ ప్రైజ్ తీసుకొస్తాడు ఆ సతీష్ అనే వ్యక్తి నిజంగా అదే నిజమైతే వీళ్ళు పోలీసులు చెప్పిన కథనం ప్రకారం నిజంగా అదే జరిగితే ఎందుకంటే భాయ్ రెండు మూడు రాళ్ళు నాలుగు నాలుగైదు రాళ్ళు విసటం ఆ రాళ్ళలో ఒకటి రాయి తగ్గటం కాదు ఇసిరింది ఒకటే రాయి అది కూడా చాలా దూరం నుంచి రెండు వందల పోలీసు ఇరవై పోలీసు బలగాలను దాటి వలయాలను దాటి తర్వాత సామాన్య జనాలను దాటి ఎక్కడో దూరంగా ఉండి స్కూల్ వెనకాల ఉన్న చెట్టు గోడ నుంచి పడితే ఇసిరేస్తే అదే బస్సు హైట్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తగిలిందంటే అది కాదు అదే రాయి మళ్ళీ ల్యాండ్లో ప్లేస్ అయింది సేఫ్ ల్యాండ్ లో ఆ రాయి ప్లేస్ అయింది అక్కడ మరి అదే ఏంటంటే ఇంకోటి అంటే మన కంకర్ కొట్టిండా లేకపోతే గుణక రాయితో లేకపోతే పెద్ద రైతులు కొట్టిందా అసలు ఏం జరిగింది అనేది ఎందుకంటే మీరే చూడండి వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు కొడాలని నాని కానివ్వండి వాళ్ళు వీళ్ళు అన్నారు ఇంద చిన్న రాయితలు ఎట్ట ఎట్టదలిగిందో మరి పెద్ద రాయితాం ఏమో అని చెప్పి ఆయనే మాట్లాడిండు మనం అది కూడా విన్నాము వాస్తవానికి మరి ఆ రాయి ఎక్కడుంది రాయి కనపడుకునే ఎందుకు పోయింది అంటే రాయి దాడి అవును అబద్ధమా అసలు రాయి అనేది లేదు అక్కడ లేదంటే దండ ఎప్పుడు కొన్ని ఒక అనుమానాలు ఉన్నాయి దండ వేశారు ఆ దండ ఆ దండకు ఉన్నటువంటిది కోసుకొని పోయింది ఇద్దరికి కూడా చెరోపక్క దండే గజ గజమాల గజమాల వేశారు గజమాలకి వెనప రేకులు ఇనప మేకులు కట్టుబడి ఉన్నాయి అవి ఏమైనా గీసుకుపోయాయి దానివల్ల ఏమైనా దాడి జరిగిందా ఆ దానివల్ల ఏమైనా గాయమైందా అనేటువంటి అనుమానం కూడా ఉంది ఆ ఆ పరిస్థితులు అసలు ఆ ఆ కూనలో పోలీసులు ఎంక్వైరీ జరగలేదు కేవలం రాయి దాడి జరిగిందని చెప్పేసి ఫస్ట్లో ఉన్నారు ఆ రాయిని గని పెట్టి కాల్చే ఉంటారు లేదా ఇంకోటి పెట్టి కాల్చి ఉంటారు పెట్టను కొట్టే దాంతో ఈసిరేసి ఉంటారు ఇవన్నీ కదరి కదలిగా చెప్పారు కదరి కథరుగా అనుమానాలు పెట్టారు చివరకు పోలీసులు కాదు చేత్తో విసిరాడని చెప్పారు చేత్తో విసిరితే రాయి ఎంత దూరం పోవడం కానీ అంత ఈజీ పని కాదు జరగదు ఇప్పుడు అంబట్ అని అదే విజయవాడ క్రిస్తా జిల్లాల మధ్య ఒక క్రికెటర్ ఉన్నాడు ఇండియా తరపున క్రికెట్ ఆడిన వ్యక్తి అంబట్ రాయిని తీసుకొచ్చేసి నువ్వు క్రికెట్ ఆడావు కదా బాల్ నీకు తెలుసు కదా ఎంత వేగంతో బాల్ వేస్తే ఎంత దూరం పోయింది అనేది అడిగితే క్లియర్గా చెప్తాడు పోలీసులు కావాలంటే అతను నుంచి ఏమిటో తీసుకోవచ్చు అంటే నిజానికి నమ్మడానికి కూడా అవకాశం కథ అని చెప్పేసి దాన్ని అవును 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 అది అది వాస్తవానికి అవకాశం కథను మనకి వినిపించే ప్రయత్నం చేశారు చాలా రకాల అనుమానాలు ఉన్నాయి అనుమానాల వల్లనే నేను చాలా ప్రశ్నలు విస్తాను అందుకని నా ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఆ రోజు నేను ఒక వీడియో రిలీజ్ చేస్తే వీడియో విజయవాడ సిపి ప్రెస్ మీడియో కూడా మానేసి పక్కకు పోయిన పరిస్థితి మనం చూసాం నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత రెండు డే వన్ నుంచి నేను చాలా ప్రశ్నలు లేవనతో వస్తున్నాను ఆ విషయం మీద ఇవాళ అదే విషయాన్ని కోర్టులో ఏదో సతీ తరఫున వాదించినటువంటి అడ్వకేట్ వాదించడం జరిగింది కాదు నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను అయితే ఒక విషయం మీరు అన్నారు అన్నారు ఏదో ఎస్ఐని అక్షరం కలిసి వస్తుంది ప్రసారండి ప్రతిసారి ఏం కలిసి రాజు భాయ్ ఖచ్చితంగా ఒకసారి కాబట్టి ఒకసారి మనకే తిరిగి కొట్టింది ప్రతిసారి కలిసి రాదు నేను ఉదాహరణ కూడా చెప్తాను పోయినసారి వివేకానంద రెడ్డి గారు అచ్చకేసి కలిసి వచ్చింది అంటే వి అనే అక్షరం కలిసి వచ్చింది అని అనుకోవాలా అదే వి అనే అక్షరం ఈసారి రివర్స్ కొట్టింది అంటే విజయమ్మ గారు విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా షర్మిలా గారికి మత్తిస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు ఎందుకు అంటే టూ డేస్ ముందు అంటే ఏది అన్నిసార్లు మనకి కలిసి రాదు పోయినసారి విఎస్ అంటే వివేకానంద రెడ్డి అచ్చకేసు కోడిక సీని బాబు వేసినటువంటి ఆ రోజు దాడి కేసు ఈ రెండు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వచ్చాయి అంటే వీఎస్ అనే అక్షరాలు వైఎస్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం తీసుకొచ్చాయి కానీ ఈసారి అలా కలిసి రాలేదు వీఎస్ అధికారం చెప్పబోతున్నాయి అంటే విజయమ్మ బయట ఏదంటే ఈ సతీష్ అనేటువంటి రాయ్ దాడి కేసు ఈ రెండు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి తిప్పబోతున్నాయి అనేటువంటిది క్లియర్గా అనుకోవాలి ఏ వీఎస్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఎక్కిచ్చా అనుభూతులు కల్పించేసి అదే వీఎస్ అనే అక్షరాలు జగన్మోహన్ రెడ్డిని రివర్స్ కొట్టేసి జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దించబోతున్నాయి అనేటువంటిది చాలా మంది ఏపీ ప్రజలు నమ్ముతున్నటువంటి మాట్లాడుకున్నటువంటి విషయం ఓకే సో ఇవి రాయికి సంబంధించినటువంటి ఘటనకి సంబంధించిన విషయంలో ఒకవేళ ఎవరైనా అనుకున్నా కూడా పక్కన ఎవరైనా చూసే అవకాశం అని ఉంటుంది కదా ఎట్లీస్ట్ రాయి ఏతు శైలు అన్నప్పుడు కూడా ఆ అనుమానం కూడా రాలేదంటారా ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సభకు వాళ్ళు సహజంగా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు వైసీపీ కార్యకర్తలు వైసీపీని అభిమానించే వాళ్ళు వాళ్ళు జగన్ గారి మీద రాయిదాడి చేస్తుంటే ఎవరిని ఊరుకుంటారు చెప్పండి పొట్టు పొట్టును కొడతారు పట్టుకొని కానీ అతని పట్టుకోను లేదు కొట్టను లేదు అతను ఎవరు చూడను లేదు అది పెద్ద రోజుల తర్వాత అవును అవును ఐదవ తరగతి వరకు ఇంకో విషయం కూడా అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి మామూలు కెమెరాలు ఉన్నాయి మీడియా కెమెరాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పెట్టబడ్డ స్పెషల్ కెమెరాలు ఉన్నాయి ఇన్ని కెమెరాలో ఎక్కడ అతను చెక్కలేదు కెమెరాల్లో చెక్కలేదు జనానికి కనపడలేదు రాయి కనపడలేదు కానీ రాయి దాడి జరిగింది నమ్మాలి రెండోది ఏంటంటే ఇంకొకరియర్ మీకు చెప్తాను సహజంగా వీఐపీ మీద దాడి జరిగితే ఏం జరిగింది జెడ్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి మీద సీఎం స్థాయి వ్యక్తి మీద సీఎం స్థాయి సీఎంఏ ఏ కదా సీఎం ఏ దాడి జరిగినప్పుడు చుట్టూ ఉన్న కమాండర్ ఏం చేస్తారు వెంటనే లక్షణ వలయంగా నిలబడతారు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే జ బుల్లెట్ ప్రూఫ్ సూట్కేస్లు కేసులు ఉంటాయి ఓపెన్ చేస్తారు చుట్టూ గుడారంగా తయారైపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి కనపడరు ఆయన ఖచ్చితంగా రక్షణ కల్పించి హాస్పిటల్ తరలిస్తారు తర్వాత అక్కడ అక్కడ ఉన్న సెక్యూరిటీ చూస్తున్నారు హోతా అని చెప్పి కాదు వాళ్ళు డౌన్ కి దిగేసి ఏదో కింద కూర్చున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి రక్తం వచ్చింది జనాలందరికీ కనపడాలి కనిపించాలి వీడియో కెమెరాలో క్లియర్ గా పడాలి అని తట్టి అడ్డౌన్ రాకుండా క్లియర్ గా కిందకు వంగేసి చూస్తా ఉన్నారు అంటే ప్రచారం అంటే ఇష్టం కదా ఇంకొక విషయం కూడా ఇంకొక అనుమానం కూడా నేను చెప్తాను వాస్తవానికి ఏంటంటే ఆయన పడ్డాయి అన్నారు కుట్లు ఎప్పుడు పడ్డాయి ఫస్ట్ ఆయన దిసపోయేసి కింద బస్సులోకి అదే బస్సులో తీసపోయేసి ఏదో చిన్న ట్రీట్మెంట్ చేసి వేసేసి తర్వాత రోడ్ షో చేసుకొని గంట సేపు రోడ్ షో చేసుకున్న తర్వాత తీసపోయి హాస్పిటల్లో కుట్టేపించారని చెప్పి చెప్పారు సహజంగా ఇది వీఐపీ విషయం జరిగిద్దా ఏ సెలబ్రిటీ మీద దాడి జరిగితే సెక్యూరిటీ సిబ్బంది ఏం చేస్తారు వెంటనే సెక్యూరిటీ ఆ రోజు ఉన్నటువంటి టూర్ మొత్తాన్ని క్యాన్సిల్ చేసేసి మొత్తం పర్యటన చేసేసి ముందు ఆ విఐపీని సెలబ్రిటీని తీసుకుపోయేసి ముందు వైద్యం చేపించిన తర్వాత అక్కడ ఏం ప్రమాదం జరగలేదు ఆయన హెల్త్కి ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్న తర్వాత మాత్రమే ఆయన పర్యటన కొనసాగించుకునే అవకాశం ఉంటుంది ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తూ ఉన్నా ఇస్తున్న పైన సెక్యూరిటీ పర్మిషన్స్ అని కొన్ని ఉంటాయి ఆ సెక్యూరిటీ పర్మిషన్ నిబంధన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అప్పటికప్పుడు ఆపాలి వెంటనే ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళాలి హాస్పిటల్కి తీసుకెళ్లి కుట్టేపించాలి కుట్టేపించిన తర్వాత డాక్టర్లు చెప్పిన దాని ప్రకారం ఫాలో కావాలి ఒకరోజు రెస్ట్ అని చెప్పారు తర్వాత రోజు యాత్ర చేయలేదు తర్వాత రోజు యాత్ర చేయలేదు కానీ అదే రోజు మాత్రం గంట పోతే యాత్ర చేశారు దీన్ని నమ్మాలా ఎవరు నమ్ముతారా అంటే ఎక్కడో నమ్మడానికి వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి వాళ్ళు కూడా నమ్మడానికి అవకాశం లేకుండా కథలు చెప్పారు ఆ రోజు సో ఇదే విషయాన్ని కోర్టు ముందు ఆయన చెప్పడం జరిగింది ఈ విషయంలో కోర్టు మరి ఏం తీర్పు తీస్తుంది ఎలాంటి అంశాలను ముందు తీసుకొస్తా రాబోయే కాలంలో చూడాలి కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాయిదాడి కేసులో ఐడ్రామా ఏదైతే ఉందో దాన్ని కోర్టు ముందు రాయరు రుంచే ప్రయత్నం చేసిపోయారు చేశారు అనేటువంటి మాత్రం మనం కళ్ళగలపడినటువంటి విషయం సో ఎస్ థ్యాంక్ యూ సో మచ్ అన్న సో ఇది అన్న చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం గులకరాయికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి ఓవైపు కోర్టు దృష్టికి కూడా ఏదైతే సతీష్కి సంబంధించినటువంటి ఎవరైతే న్యాయవాదు ఉన్నారో పూర్తి స్థాయిలో కోర్టు దృష్టికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేసిండు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి డ్రామానే ప్లే చేసి ఇప్పుడు కూడా అధికారంలోకి రావడానికి ఇంకో కొత్త డ్రామాని ప్లే అనేటటువంటి అంశాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లబోతున్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్నది ఆ రోజు రాత్రి సతీష్ అనేటటువంటి వ్యక్తి ఎక్కడున్నాడు ఆయన చేసేటటువంటి కార్యక్రమం ఏంది అసలు ఆయన ఆ సభకు వెళ్ళిండా లేదా అనేటటువంటి పూర్తి స్థాయి స్టేట్మెంట్ ని కూడా ఇక్కడ ఇక్కడ కొన్ని విషయాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన విషయాన్ని ఆయన తల్లి విజయం కూడా నమ్మలేదు కనీసం ఫోన్ చేసే పరామర్శించే పని కూడా చేయలేదు కానీ ఎవరైతే అరెస్ట్ చేయబడ్డారో ఎవరైతే నిందలు ఉన్నారో ఆ సతీష్ వాళ్ళ ఫాదర్ మదర్ మాత్రం మా కొడుకు ఏ తప్పు తెలియదు కావాలని అక్రమంగా అరెస్ట్ చేశారన్నారు అంటే సో దాడి జరిగిన వ్యక్తి యొక్క తల్లి వాళ్ళ బాధితుడు పిలువబడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి ఏమో దాడి జరిగిందనే విషయం నమ్మలేదు ఎవరైతే నిందలు నవ్వబడుతున్నారో వాళ్ళ పేరెంట్స్ మాత్రం మా కొడుకు ఏ తప్పు చేయలేదు అన్నారు అంటే దీంట్లో నుంచి మనం దేన్ని నమ్మాలి దేన్ని నమ్మకూడదు జనాన్ని కొలిచేస్తాం ఇంకో విషయం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఇంతకుముందు కోడికత్తు సీనుబాబు కేసులు అంటే కోడికత్తుతో దాడి చేశాడు అనేటువంటిది కేసు కదా ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సీను కొన్ని సంవత్సరాలుగా జైల్లో ఉంటే అంటే కేవలం అతని మీద నమోదు చేయబడింది అత్యాయత్నం కేసు అచ్చ కేసు కాదు ఇప్పుడు అదే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన కార్ డ్రైవర్ని హత్య చేసి ప పార్సిల్ చేశాడు ఇంటికి అనేటువంటి కేసు నమోదు చేయబడింది అచ్చ కేసులో నమోదు చేయబడిన అనంతబాబుకేమో బెయిర్ వస్తుంది అచ్చాయత్వం కేసులో ఉన్నటువంటి కోడికచ్చినీనిబాబుకేం బేరు రాదు బెయిల్ ఎందుకు రాదయ్య అంటే ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తిగా బాధితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఇవ్వకపోవటం విచారాన్ని సహకరించకపోవటం అతను కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పకపోవటం వల్ల మరి కోర్టుకి ఎందుకు రాలేదు కోర్టే ఉన్న దూరం అంటే కోర్టు దూరం కాదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి కేవలం కిలోమీటర్ దూరం కిలోమీటర్ దూరం రావడానికి కూడా ఆయన టైం లేక కొన్ని సంవత్సరాలకి అక్రమంగా సీనిబాబు ఇంతవరకు నేరం తేలకపోయినా సరే కేవలం నిందితుడిగా ఉన్న సరే జైల్లో ఉండబడ్డాడు అచ్చ కేసులో నిందితుడు కూడా బేరు వచ్చింది కానీ అచ్చాయత్వం కేసులో నిందితుడుగా ఉన్నటువంటి సేనికు బేరు రాలేదు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి ఫలితంగా అంటేనే ఎస్సీఏ బీసీల పట్ట జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రేమ ఏంటి అనేటువంటిది జనం అర్థం చేసుకుంటున్నటువంటి విషయం సో ఇది కార్తీక చెప్తున్నటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి గెలవడం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ కావడానికి పేపర్లో తన ఫోటో రావడానికి ఎప్పుడూ ప్రచారం కావడానికి మంచో చెడో నా గురించే జనాలు మాట్లాడుకోవాలనేటటువంటి దృష్టితోటి జగన్మోహన్ రెడ్డి ఉంటాడనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి